Telangana Congress committee legal cell state coordinator మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం ఏ రకంగా కొనసాగుతుంది, మీరు గల్లీ గల్లీకి వెళ్ళేటప్పుడు ప్రజల యొక్క రియాక్షన్ ఏ రకంగా ఉంది?
నమస్తే జీటీవీ ప్రేక్షకులందరికీ. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బ్రహ్మాండమైన మన ప్రచారం సాగుతూ ఉంది. గడప గడపకు, గల్లీ గల్లీకి, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. తప్పకుండా నవీన్ యాదవ్ గారికి ఓటేస్తామని చెప్పేసి అని ఈ జూబ్లీహిల్స్ ఓటర్స్ అంతా చెప్తా ఉన్నారు. చాలా ఆనందం అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తూ ఉంది.
ఓకే, ఇంకేంటంటే జనరల్ గా అన్ని పార్టీల వాళ్ళు ఎలక్షన్ వచ్చినప్పుడు, బైపోల్స్ వచ్చినప్పుడు అందరు తిరగడం కామన్. కానీ నిన్న మీ సీఎం రేవంత్ రెడ్డి గారు గల్లీకి ఒక మినిస్టర్ ఉండాలి, గల్లీకి ఒక మినిస్టర్ ప్రచారం చేయాలి అని చెప్తున్నాడు. అంటే భయపడే మీ మినిస్టర్లు అందరు బయటకు వచ్చి ప్రచారం చేస్తున్నారా? ఎట్లా ఎట్లా చేస్తున్నారు?
ఇది హైదరాబాద్కు గుండెకాయ జూబ్లీహిల్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ డెవలప్మెంట్ మినిస్టర్లను పంపించారంటే ఎక్కడ ఏ డెవలప్మెంట్ కావాలి అనే రిప్రజెంటేషన్ తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా నేను ఇప్పుడు మహేశ్వర్ నియోజకవర్గం స్టేట్ కోఆర్డినేటర్ అయినా కూడా నేను కూడా వస్తున్నాం.
ఉమ్, ఉమ్,
పార్టీ మీద అభిమానంతో వస్తారు. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో కంపల్సరీ మినిస్టర్స్ ఉంటారు కాబట్టి పక్కన కూతవేటు దూరంలో అందులో మినిస్టర్స్ వచ్చి డెవలప్మెంట్ గురించి కానీ పార్టీ ప్రచారం చేస్తే తప్పు లేదు.
ఉమ్. అంటే డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ అంటే మీరు గెలిచిన తర్వాత డెవలప్మెంట్ గురించి అడగొచ్చు కదా, నివేదిక తీసుకోవచ్చు కదా. ఇప్పుడు ఎందుకు మినిస్టర్లు అందరూ గల్లీ గల్లీ తిరగాల్సిన అవసరం ఉంది?
హండ్రెడ్ హండ్రెడ్
అంటే భయపడే మినిస్టర్లందరినీ పంపిస్తున్నాడా?
మేము భయపడేది ఉంటే భయపడే ఈరోజు మా ఒక్క రేవంత్ రెడ్డి గారు తర్వాత కాంగ్రెస్ పార్టీ మొత్తం కలిసి ఈరోజు రాష్ట్రంలో పది సంవత్సరాలు ఉన్నటువంటి దొరల పాలని అంతం చేసినటువంటి పార్టీ మాది.
ఉమ్,
మేమెందుకు భయపడతాం?
ఉమ్,
మమ్మల్ని చూసి వాళ్ళు భయపడుతున్నారు. తప్పుడు ప్రచారానికి స్టార్ట్ చేస్తారు, తప్పుడు ఫేకు ఫేకు ప్రతి ఫేక్ ప్రచారాలు స్టార్ట్ చేస్తారు.
ఉమ్,
మేమెందుకు భయపడతాం?
ఉమ్,
ఓటర్లు మా వైపు ఉన్నారు, ప్రజలు మా వైపు ఉన్నప్పుడు మేము ఎందుకు భయపడతాం?
ఉమ్, ఉమ్.
బ్రహ్మరథం పడతా ఉన్నారు.
అంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత మాగంటి సునీత గారు ప్రచారం చేస్తున్నారు. మరి ఏదైనా సానుభూతి చూయించి జనాలు గనక ఆమె వైపు మొగ్గే అవకాశం ఉందంటారా?
మీరు సానుభూతి అని చెప్పేసి అంటే పాపము నేను ఆమె వ్యక్తిగతంలో పోను. వాళ్ళ మాగంటి గోపీనాథ్ వాళ్ళ ఫస్ట్ వైఫ్ ఫస్ట్ వైఫ్ సంబంధించిన పిల్లలే ఆ కాంట్రవర్సీ చేస్తున్నారు. ఇంకా సానుభూతి ఎక్కడ ఉంటుంది చెప్పండి?
అంటే పాపం పిల్లలు కూడా వర్షంలో తడుచుకుంటూ రేవంత్ సార్ మాకు భద్రత కల్పించండి, మా పైన విమర్శలు వద్దు, మేము ఓన్లీ రాజకీయాల వరకే ఇక్కడ ఉంటాము, తర్వాత మాకు ఇవన్నీ కక్షలు కార్పణ్యాలు వద్దు అని చెప్పి వాళ్ళ కూతురు కూడా మొన్న ఒక వీడియో వైరల్ చేసింది వాళ్ళ పాపది.
లే బీఆర్ఎస్ అని అంటే బట్టబాజీ రాష్ట్ర సమితి అని ఆల్రెడీ అంత సోషల్ మీడియాలో అవుతున్నది. వాళ్ళు ఏదన్నా బట్టగాల్చి మీదేస్తారు. పిల్లలకు సెక్యూరిటీ లేదని అనుకున్న అంటారు కదా. రాష్ట్ర ప్రభుత్వం ఉంది ఎలక్షన్, ఇది ఎలక్షన్ కోడ్ ఏమైతుందంటే ఎలక్షన్ కోడ్లో కంపల్సరీ క్యాండిడేట్లకు కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి భద్రత ఉంటుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేతిలో కూడా లేదు. ఇప్పుడు ఈ నియోజకవర్గం సంబంధించిన ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది.
ఎలక్షన్ ఎలక్షన్ కమిషనర్ చేతిలో ఉంటుంది. అవును.
అది అనడం కూడా ఎట్లా ఆస్పాదం ఉంది. బట్టగాల్చి మీదేయడం వాళ్ళకి అవసరం అలవాటు అయిపోయింది బీఆర్ఎస్ నాయకులకి.
మరి ఎంతసేపు ఈ సోషల్ మీడియాలో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ప్రచారం ఏం జరుగుతుంది? నవీన్ యాదవ్ ఒక rowdy sheeter, Srisailam Yadav bind over చేసిర్రు, రౌడీ షీటర్కి ఎట్లా ఓట్లు వేస్తారు అని ఎంతసేపు అదొక్కటి పట్టుకొని బీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేస్తూ తిరుగుతున్నారు కదా, దీని గురించి ఏం చెప్తారు?
ఎవరైతే అంటున్నారో వాళ్ళకు నేను T P C C legal cell state coordinator Venkatesh గౌడ్గా వాళ్ళకి నేను సవాల్ విసురుతా ఉన్నా. రౌడీ రౌడీ అని చెప్పేసి అని మీరు ముద్ర వేస్తే ఇవాళ రౌడీ కాదు, ఈయన ఒక ప్రజానాయకుడు అని చెప్పేసి అని ప్రభ ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈ యొక్క యూసుఫ్ గూడ చౌరస్తాలో ఉన్నటువంటి నవీన్ యాదవ్ గారి ఇల్లు కానీ ఆఫీస్ కానీ ఇరవై నాలుగు గంటలు దర్వాజా కుల్లా ఉంటుంది. ఎవరు ఏ ఆపత్తోటి వచ్చినా వాళ్ళకి ఆపద ఫస్ట్ అన్నం తిని భోజనం పెట్టేసేసి వాళ్ళ ఆపది సాపది చూసే కుటుంబం. రౌడీ రౌడీ అని చెప్పేసి అని నువ్వేదో నువ్వు క్రియేట్ చేస్తే అసలు రౌడీ షీట్ ఉంటే మరి పోలీస్ డిపార్ట్మెంట్ మీ చేతిలో ఉండే కదా. రౌడీ షీట్ ఉంటే చూపి చూపించండి. తప్పుడు ఫేక్ ప్రచారాలు ఇవి ఎందుకు చేస్తున్నారు? బీఆర్ఎస్ అది ఇది బద్మాష్ రాష్ట్ర సమితి అని చెప్పేసి అని ప్రజలు అంటారు. ఇంకా బుద్ధి తెచ్చుకొని ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా మీకు ఇంకా బుద్ధి వస్తలేదంటే మరి మీకు ఏం చెప్పాలో మాకు అర్థం లేదు. అసలు మీది బా భారత రాష్ట్ర సమితి టీఆర్ఎస్ అనేది కూడా మీకు తెలియదు. ఫస్ట్ మా పాపం మా కవితమ్మ గారికి ఆమె రేపు ఎల్లుండి ఆమె ప్రెస్ మీట్ పెడుతుంది మీ మాటల మీద, ఆమెకు సమాధానం మీరు ఫస్ట్ ఆమె సమాధానం ఇచ్చినాక మాతో మాట్లాడరు.
మీకు పాజిటివ్ గా పెడుతుందా ప్రెస్ మీట్?
మాకు పాజిటివ్ కాదు, తను ఈ ఈ ఫేక్ ప్రచారాలు ఏవైతే చేస్తారో తన మీద తన మీద మాట్లాడుతున్నది రోజు మాట్లాడుతున్నది దాని మీద ఆ కవితమ్మ గారు మాట్లాడుతున్నట్టు మాటలకు మీరు ఫస్ట్ సమాధానం చెప్పండి, ఆ తర్వాత మాట్లాడండి.
సరే, ఫైనల్ గా ఏం చెప్తారు? ఇక్కడ ప్రచారం ఏ రకంగా కొనసాగుతుంది? నవీన్ యాదవ్ ఎన్ని ఓట్ల మెజార్టీతో ప్రభంజనం సృష్టించబోతున్నాడు? దానికి మీ బీఆర్ఎస్, మీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎట్లాంటి సపోర్ట్ ఇస్తున్నారు?
ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారని చెప్తా ఉన్నాము. లక్ష మెజారిటీతో గెలుస్తా అని చెప్పేసి అని అంచనాలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా మాకు కలిసి వచ్చే అవకాశం ఏంటంటే ఈరోజు మైనారిటీ సోదరులు, సబ్బండ వర్గాలు, అన్ని కులాలు, తర్వాత అందరూ కూడా నవీన్ యాదవ్ని ముక్త కంఠంతో గెలిపించుకుంటామని చెప్పేసి అని అంటారు ఫీల్డ్లో. అదే మాకు ఆనందకరం. ఎందుకంటే అధికారం ఉన్న పార్టీ మాది. అధికారం అంటే డెవలప్మెంట్ కోరుకుంటారు ఏ ఓటర్ అయినా సరే.
అంతే కదా.
ఓటర్స్ అనేటోళ్ళు చాలా మనకంటే నాలుగింతలు వాళ్ళకి విజ్ఞత ఉంటుంది. రేపు పొద్దున అభివృద్ధి ఎక్కడ ఎవరి మనం ఓటేస్తే ఎవరు గెలుస్తారు, ఎవరు డెవలప్ చేస్తారంటారు. ఇప్పుడు గా బర్రెకు బర్రెకు గడ్డేసి గాడికి పాలు విండాలంటే కాదు, బర్రెకు గడ్డేసి బర్రెకే పాలు విండాలి. కాబట్టి అట్లా అని చెప్పేసి అని ఈ తప్పుడు ప్రచారాలు బీఆర్ఎస్ చేస్తున్నట్టు తప్పుడు ప్రచారాలకు ఎక్కడ కూడా ఓటర్లు మోసపోరు.
ఓకే.
వాళ్ళు సరైన అడ్వకేట్, సరైన క్యాండిడేట్ని చూ విద్యావంతుడు ప్లస్ మంచి ప్రజానాయకుడు, ప్రజల్లో ఉంటున్న నాయకుడు, ఇరవై తొమ్మిది సంవత్సరాలకే ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి నాయకుడు, అటువంటి నాయకుడిని ఎన్నుకొనడానికి సిద్ధంగా ఉన్నారు జూబ్లీహిల్స్ ప్రజలు.
ఓకే.
నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఈ జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు చేతి గుర్తుపైన ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను. ఇట్లు మీ వెంకటేష్ గౌడ్, Telangana T P C C legal cell state coordinator.